ఇవాళ మే పదమూడు జరిగే ఎన్నికల నేపథ్యంలో ప్రతి గ్రామంలోనూ కూడా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు జనసేన కార్యకర్తలు భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు నా విజయాన్ని పరంధ్రేశ్వర్ గారి విజయాన్ని కాంక్షిస్తూ ప్రచార కార్యక్రమం ఉధృతం చేయడం జరిగింది మరి ఒక పక్క పూర్వపు జడ్పీటీసీ సభ్యులు సర్పంచుల సమాఖ్య గౌరవ అధ్యక్షులు పలా వెంకటరామారెడ్డి గారు కొన్ని గ్రామాలు పర్యటిస్తూ ఉన్నారు నా భార్య మహాలక్ష్మి కొన్ని గ్రామాల్లో పర్యటన చేయడం ఇంటింటికి ప్రచారం నిర్వహించడం జరుగుతోంది అదే విధంగా నా కుమారుడు కుమార్తె మనోజు సనాతనులు ఇద్దరు కూడా ఇంటింటి ప్రచారం నిర్వహిస్తా ఉన్నారు అది కాకుండా ప్రతి గ్రామంలో కూడా తెలుగుదేశం పార్టీ కార్యకర్తల ఆధ్వర్యంలో జనసేన భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు చెప్పుకొని ఇంటింటి ప్రచారం నిర్వహిస్తూ కమల ఎమ్మెల్యేగా రామకృష్ణారెడ్డి ఎంపీగా పురంధరేశ్వర గారిని ఇద్దరినే గెలిపించాలని ప్రచారం నిర్వహించడం జరుగుతూ ఉంది ఇవాళ బలభద్రపురం గ్రామంలో పడాల వెంకటరామారెడ్డి గారు ఇంటింటి ప్రచారం నిర్వహిస్తా ఉన్నారు మరి తెలుగుదేశం పార్టీ జిల్లా కార్యనిర్వాహక కార్యదర్శి అల్లమెల్లి వెంకటసోబారెడ్డి గారి రాజధానిలో ఈ గ్రామంలో కార్యక్రమం జరుగుతూ ఉంది ఇవాళ వైసీపీ అరాచకాలకి వైసీపీ అవినీతికి ముఖ్యంగా ఇక్కడ స్థానిక శాసనసభ్యుడు అసమర్థతకి అవినీతికి వ్యతిరేకంగా ప్రజలు పెద్ద ఎత్తున స్వాగతం పలికి ఆశీస్సులు అందించి తప్పనిసరిగా రెండు ఓట్లు కమలం గుర్తుకు వేసి రామకృష్ణారెడ్డి పురంధరేశ్వరి గారిని గెలిపిస్తామని ప్రజలు నినదించడం జరుగుతోంది ఇది చాలా శుభ పరిణామం ఏ గ్రామంలో చూసినా పెద్ద ఎత్తున ప్రజల నుంచి మద్దతు లభిస్తా ఉంది ముఖ్యంగా ఈరోజు బలభద్రపురం గ్రామంలో మరి సుదీర్ఘకాలంగా రాజకీయాల్లో ఉన్న వ్యక్తి గతంలో తెలుగుదేశం పార్టీతో ఉన్న వ్యక్తి తదంతర పరిణామాల వల్ల కాంగ్రెస్కు వెళ్లి తర్వాత వైసీపీలో ఉండి ఇప్పుడు ప్రస్తుతం ఎంపీటీసీ సభ్యుడిగా బలభద్రపురం మూడవ ఎంపీటీసీగా ఉన్న శ్రీ సుబ్బారెడ్డి గారు చిన్న చిన్న వీర్రాగారెడ్డి గారు ఇవాళ భారతీయ జనతా పార్టీలో చేరడం జరిగింది మరి ఆయన గతం నుంచి కూడా మూలారెడ్డి గారితో మా తండ్రి గారితో మూలారెడ్డి గారితో సన్నిహితంగా ఉన్న వ్యక్తి తర్వాత వచ్చిన పరిణామాల్లో బయటకు వెళ్ళిన ఇవాళ మరలా మూలారెడ్డి గారి అబ్బాయి రామకృష్ణారెడ్డిని గెలిపించాలి రామారావు గారి అమ్మాయి పుంధరేశ్వరి గారిని గెలిపించాలి అనే నినాదంతో వీర్రాగవరెడ్డి గారు భారతీయ జనతా పార్టీలో చేరారు వారికి హృదయపూర్వక ఆహ్వానం పలుకుతూ స్వాగతం చెబుతూ వారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ వారి నాయకత్వంలో ఇక్కడ తెలుగుదేశం పార్టీ కేడర్ అంతా కూడా వారు చాలా సన్నిహిత సంబంధాలు ఉన్నాయి అదేవిధంగా వారి అల్లుడు గారు సుబ్బారెడ్డి గారు అదేవిధంగా దౌరబాబు గారు ఇవందరూ కూడా గతంలో ఉన్న వ్యక్తులు మధ్యలో కొంతకాలం దూరం అయినా మరలా ఇవాళ మొత్తం అందరూ ఇక్కడ ఎన్డీఏ కూటమికి చేరడం అనేది మన అదృశ్యంగా భావిస్తా ఉన్నా ఇవాళ తప్పనిసరిగా ఈ నియోజకవర్గంలో ఇరవై వేల ఓట్ల మెజారిటీతో నేను ఎమ్మెల్యేగా విజయం సాధించబోతా ఉన్నా లక్ష వేలు ఓట్ల మెజారిటీతో పురంధరేశ్వరి గారు పార్లమెంట్ అభ్యర్థిగా విజయం సాధించబోతా ఉన్నారనేది తెలియజేస్తా ఉన్నాను